Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ నెలలో జరిగిన బీహార్ ఎన్నికల్లో నిన్న వచ్చిన ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. బీహార్ అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలు ఫలితాల్లో ఎన్డీఏ కూటమి చాలా భారీ ఎత్తున విజయం సాధించి ఆల్మోస్ట్ ఏకపక్షంగా ఈ ఎన్నికలు జరిగినట్టు ఆ ఫలితాలను చూస్తే మనకు అర్థమవుతుంది. దీని గురించి మనం దీ కొంతవరకు విశ్లేషణ చేసుకుందాం. జనరల్గా ఎప్పుడైనా సరే భారీ ఎత్తున ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, ప్రభుత్వం మీద చాలా భారీ ఎత్తున పాజిటివిటీ అనేది డెవలప్ అయ్యి ప్రభుత్వానికి అనుకూలంగా చాలా భారీ మెజార్టీతోని అధికార పక్షం గెలవడం జరుగుతుంది. ఇక రెండవది, ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేక భావం ప్రజల్లో పెరిగిపోవడం వల్ల ఎలాగైనా సరే ఆ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పి చాలా భారీ ఎత్తున ప్రజలు ఈ ఓటింగ్లో పాల్గొనడం జరుగుతుంది. కాకపోతే జనరల్గా ఈ రెండోదే ఎక్కువగా జరుగుతుంది. మొదటిది చాలా వరకు చాలా అరుదుగా జరుగుతుంది. కాకపోతే ఈసారి బీహార్లో అది జరగడం ఒక మనం గమనించాల్సిన విషయం. ఇక్కడ ఇంత భారీ ఎత్తున అధికార పక్షానికి పాజిటివ్ ఓటు ఎందుకు వచ్చింది అనే దాని గురించి మనం ఇక్కడ కొద్దిగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఎన్డీఏ ప్రభుత్వంలోని ఎన్డీఏ కూటమిలోని చాలా పార్టీలు అనేవి పూర్తిగా ఒకదాని మీద ఒకటి నమ్మకం ఉంచి చాలా తొందరగా ఒక సీట్ల అడ్జస్ట్మెంట్కి రావడం జరిగింది. ఏ విధమైన వాళ్ళ మధ్య అపోహలు కూడా లేకుండా, ప్రజల్లో కూడా ఏ విధమైన సరే నెగిటివిటీ ప్రచారం జరగకుండా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ సీట్ల సర్దుబాటు చేసుకొని వాళ్ళు ఎన్నికలలోకి వెళ్ళడం జరిగింది. కాకపోతే తద్విరుద్ధంగా ఈ మహాఘట్బంధన్ కూటమిలోనే చివరి స్టేజ్ వరకు వాళ్ళ మధ్య ఈ ఎన్నికల సీట్ల సర్దుబాటు అనేది సరిగా జరగలేదు. ఇంకా లాస్ట్లో ఇంకా తప్పనిసరి పరిస్థితులు వచ్చి కొన్ని చోట్ల ఈ స్నేహపూర్వకమైన పోటీలో కూడా వాళ్ళు దిగారు. అంటే ఈ గఠబంధంలో ఉన్న పార్టీలు అక్కడ అందరూ పోటీ చేయడం జరిగింది. ఈరోజు మనం గమనిస్తే అలా పోటీ చేసిన అన్ని సీట్లోనే ఈ మహాగఠబంధన్ ఓడిపోవడం జరిగింది.
ఇది ఒక ప్రధాన కారణం. అంటే ఆ కూటమిలో ఉన్న పార్టీలు ఒకదాని మీద ఒకటికి సరైన నమ్మకం అనేది లేదు. ఇక రెండవది, కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బీహార్లోని గ్రౌండ్ అనేది కోల్పోవడం జరిగింది. వారికి దాదాపు డెబ్బై సీట్లు అలాట్ చేయడం జరిగింది. ఇన్ని సీట్లు కాంగ్రెస్కి అలాట్ చేస్తే అంత స్ట్రెంగ్త్ కాంగ్రెస్కి బీహార్లో ఉందా అంటే లేదనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇదొక నెగిటివ్ అనేది ఈ మహాగఠబంధన్కి రావడం జరిగింది. ఇక అన్నిటికీ మించి ఈ ఆర్జేడీలోని నాయకుడైనటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వం ఉన్న టైంలో ఆయన మీద చాలా తీవ్రమైన వ్యతిరేక భావన రావడం జరిగింది. ఈరోజు లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వం ఉన్న టైంలోనే జంగిల్ రాజ్ అని చెప్పి ఒక ప్రజల్లోనే ఒక విస్తృతమైన ప్రచారం జరిగింది. అంటే లాలూ ప్రసాద్ యాదవ్ టైంలోనే చాలా దారుణమైన పరిపాలన అనేది జరిగిందనేది నిజం. దీన్ని ప్రజలు ఈ రోజుకి మర్చిపోవడం జరగట్లేదు. ఈ ఆటవిక పాలన అనేది లాలూ ప్రసాద్ యాదవ్ టైంలో జరిగింది. ఈరోజు ఆయన కొడుకు ఎన్ని చెప్పినా సరే దీని మీద ప్రజలు నమ్మకం కలిగించలేకపోతున్నారు ఆయన. అంటే ప్రజల్లో అంత తీవ్రమైన వ్యతిరేక భావం లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వం మీద వచ్చింది. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వం ప్రకటిస్తున్న సంక్షేమ పథకాలు. కాకపోతే ఈ సంక్షేమ పథకాలు అనేది మహాగఠబంధన్ కూడా చాలా వరకు వాళ్ళ మేనిఫెస్టోలో ప్రామిస్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రజలు నితీష్ కుమార్ ఇచ్చిన సంక్షేమ పథకాలకే నమ్మకం ఉంచారు తప్ప లాలూ ప్రసాద్ యాదవ్ సంబంధించిన పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని ప్రజలు నమ్మడం జరగలేదు. కాబట్టి ఈరోజు రాజకీయ పార్టీలు దీని నుంచి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి పూర్తిగా వ్యతిరేక భావం ఏ పార్టీ మీద వస్తే మళ్ళీ దాన్ని పాజిటివ్గా మార్చుకోవడం అనేది చాలా కష్టమైన పని. ఈరోజు గత మూడు నాలుగు ఎలక్షన్లు పెట్టి చూస్తూనే ఉన్నాం. ప్రతిసారి ఈ మహాగఠబంధన్ ఏదో ఒక ప్రాబ్లంతో రావడం, వాళ్ళు ఏదో చివరికి ఏదో అడ్జస్ట్మెంట్లు చేసుకొని కలిసి పోటీ చేయడం, ఓడిపోవడం, ఇదే విధంగా జరుగుతుంది. సో ఎక్కడైనా సరే మహాగఠబంధన్ పార్టీలు తగిన జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మరిన్ని ముందు ముందు తీసుకురావడం జరుగుతుంది. Thank you. Thank you very much.